జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి మీరు తప్పకుండా మన రానున్న సార్వత్రిక ఎన్నికలలో మీరు అమూల్యమైన ఓటు రెండే రెండు ఫ్యాను గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీగా గెలిపించాలని మనవి చేస్తున్నాం. అలాగే ఈ యొక్క మన మేము సిద్ధం, మా బూత్ సిద్ధం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల జేసీఎస్ కన్వీనర్ గారు కొండలరావు గారు తన సందేశాన్ని ఇవ్వగలరని మనవి చేస్తున్నాం.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు మన పద్మారావు గారికి, అలాగే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి ఆర్కే గారికి, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ముందుకు నమస్కారం తెలియజేస్తున్నాను. సమయం కూడా లేదు, కొన్ని విషయాలు మీ ముందు తీసుకొని రావాలని నేను ఆశపడుతున్నాను. మనకు ప్రజెంట్ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్షన్ అనేది జరుగుతుంది. మీకు అందరు కూడా టీవీలో అన్ని రకాలుగా కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి ఒక పక్కన అన్ని పార్టీలు, ఒక పక్క జగన్ ఒకే పక్కన ఉన్నాడు. కాబట్టి ఈ రెండు బేరీ చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఎందుకంటే 60 నెలలంటే 1825 రోజులు ఆ ఓటు అనేది ఉపయోగంగా ఉంటుంది. అంటే ఎంత బాధ్యతగా మనం ఓటు అనేది వేయాలో మీరందరూ ఒకసారి. సర్పంచ్ అయితే టీడీపీ పార్టీ వారు కాబట్టి ఆయన కొంత నిర్లక్ష్యంగా ఉన్నారు, అందరికీ తెలిసింది. ఎందుకు నిర్లక్ష్యం ఉన్నారంటే గడప గడప అయింది. గడప గడప అయిన తర్వాత 20 లక్షల రూపాయలు మాది బంగారుమెట్ట పంచాయతీ, మేము 20 లక్షలతో సీసీ రోడ్లు వేసాం. మీరందరూ కూడా చూశారు. అలాగే జిల్లా చైర్పర్సన్ మేడం యొక్క నిధులతో 30 లక్షలతో సీసీ రోడ్లు వేయించాం. ఆ రకంగా చేస్తున్నాం. రాబోయే రోజులు ఏంటంటే మేము ఎందుకంటే భరోసాగా మేము చెప్పగలుగుతున్నాం ఏంటంటే మనకు ఎంపీ గారు ఉన్నారు, రాబోయే రోజుల్లో సర్పంచ్ లేకపోయినా ఆర్కే గారు ఉన్నారు, మళ్ళీ ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నాం, ఎంపీ గెలుస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా మనది వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మన గ్రామాల అభివృద్ధి కావాలంటే మన గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, వాటర్ కానీ, ఏ సమస్య పరిష్కారం అవ్వాలన్నా మనకు ముందుగా ఉండాల్సింది మన ఎమ్మెల్యే ఉండాలా, ఎమ్మెల్యే ఎంపీ గారు ఉండాలా. కాబట్టి ఎమ్మెల్యే ఎంపీ ఉంటేనే మన రాబోయే రోజుల్లో మన గ్రామంలో ఏవైతే కావాలో అవి పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఎంపీని, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని చూసి మీ ఓటు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఎందుకంటే మనం ఇప్పుడు టీడీపీ ఉంది, టీడీపీకే మీరు ఓటేశారనుకో, టీడీపీ పార్టీకి ఓటేశారంటే ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఉండరు. ఎందుకంటే బీజేపీకి ఇచ్చారు ఆల్రెడీ, మీకు అందరికీ తెలుసు. టీడీపీ నుంచి ఎమ్మెల్యే ఉండరు.
ఎంపీ ఉండరు. మరి ఎవరికి అడుగుతారు? ఎవరికి అడగడానికి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళందరూ జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళందరూ పొత్తులో ఉన్నారు. కానీ ఎలక్షన్ తర్వాత వీళ్ళు విడిపోతారు.